మొంథా తుపానుతో కకావికలమైన ఓరుగల్లు వాసులు క్రమంగా తేరుకుంటున్నారు. ఇండ్లకు తిరిగి వచ్చి శుభ్రం చేసుకుంటున్నారు. వరదలకు పాడైపోయిన వస్తువులు చూసి తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. అటు తుపాను దాటికి వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. నష్టపోయిన రైతులకు పరిహారం అందించి ఆదుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మొంథా తుపాను ప్రభావంతో మార్కెట్ యార్డుకు తరలించిన ధాన్యం రాసులు వరదలకు కొట్టుకుపోయాయి. దాదాపు 106 క్వింటాల ధాన్యం కొట్టుకుపోయిందని అధికారులు అంచనా వేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ధాన్యం కొనుగోళ్లను పర్యవేక్షించారు. మెదక్ జిల్లాలో తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టేందుకు స్థలం లేక వైకుంఠధామంలో ఆరబెట్టారు. హనుమకొండ జిల్లా పరకాల డివిజన్ వ్యాప్తంగా తుపాను ప్రభావంతో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చేతికొచ్చే సమయంలో పంట నీటిపాలవడంతో రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. వరద ధాటికి సర్వం కోల్పోయామని చిరు వ్యాపారులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
సోఫాలన్నీ కొట్టుకుపోయినాయి, టీవీ నీళ్ళలో తేలుతున్నాయి, బట్టలు బోళ్ళు మొత్తం అన్ని. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ రికవర్ చేయించుకోవాలంటే మాకు ఎంత టైం పడుతుంది. అంతకుముందు వచ్చినప్పుడు ఇట్లనే అకౌంట్ నెంబర్లు రాసుకున్నారు, ఇది తీసుకున్నారు, వేస్తాము అది చేస్తాము అన్నారు. ఎవరు అలా అప్పటికి కొంతమంది ఒక బియ్య బస్తా ఇచ్చి 4 కూరగాయలు ఇచ్చి పప్పులు ఇచ్చిండ్రు, ఫోటోలు దిగిండ్రు, పోయిండ్రు. మళ్ళీ తర్వాత ఏం రాలేదు. ఇప్పుడు అసలు ఈసారి ఎవరు ఏం జరిగిందని చూడడానికి కూడా ఎవరు రాలేదు.
తిరిగి ఇడ్లు అమ్ముతాం, ఆ గ్రైండరు అవన్నీ తడిచినాయి.
ఇగో ఇట్లా కష్టం చేసుకొని బతుకుతాను సార్. మీ కిరాయికి ఇళ్ళల్లో ఉంటాను, ఇది కిరాయి ఇల్లేమో సొంత ఇల్లు కాదు. ఏం చేయాలి, అన్ని బయట వారవచ్చినాం, చెప్పుకుందామన్నా ఏం లేదు.
చాలా కోల్పోయినాము. 3 క్వింటాల బియ్యం పోయినాయి. నా ఇంట్లో ఏది పనికి రాకుండా పోయింది. ఎప్పుడు వరద వచ్చినా ఇదే ప్రాబ్లం అవుతుంది. అసలు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు రావట్లేదు.
ఫ్రిడ్జ్ కానీ, ల్యాప్టాప్ కానీ, కూలర్ కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్ మోటార్తో సహా అన్ని ఎలక్ట్రానిక్ ప్రతి ఐటమ్ లాస్ అయినా ప్రతిదీ లిక్విడ్ డ్యామేజ్ కింద ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వట్లేదు. గవర్నమెంట్ కొద్దిగా పట్టించుకొని వాటర్ మళ్లించే ప్రయత్నం చేయగలరని అనుకుంటున్నాను.
తుపాన్ రైతులను కోలుకోలేని దెబ్బతీసింది. నల్గొండ జిల్లా మాడ్గులపల్లిలో చేతికందొచ్చిన పంట వర్షానికి నేలవాలింది. నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇటీవల కురిసిన వర్షాలతో నష్టపోయిన పంటలను ఆయన పరిశీలించారు. నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వకపోతే హుజూరాబాద్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ఖమ్మం జిల్లా మధిర పురపాలికలో లోతట్టు కాలనీల ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపనున్నట్లు కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. మొంథా తుపానుకు పురపాలికలోని పలు కాలనీల్లో వరద నీరు ఇళ్లను చుట్టుముట్టాయి. సమస్యను స్థానిక ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దృష్టికి వెళ్లడంతో హుటాహుటిన సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. దీనిలో భాగంగా కలెక్టర్ ముంపు ప్రాంతాన్ని పరిశీలించి 2-3 నెలల్లో శాశ్వత పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు.
ఇప్పుడు అన్నీ ఒకసారి పెట్టుకుంటే లేట్ అవుతుంది. ఫస్ట్ ఇవి చేస్తే ఇమీడియట్గా వర్షం.
ఉండేటట్టు లేవండి. అంత అశుభ్రంగా ఉంటే దారుణంగా ఉన్నాయి.
ఓల్డ్ ఇప్పుడు ఏంటంటే అవకాశం లేక చేశారు. ఇదేమో రెండు రకాల ఫ్లడ్.
మొంథా తుపాన్ ప్రభావంతో దెబ్బతిన్న పంటలతో పాటు ముంపు ప్రాంతాల వారికి పరిహారం అందించి ఆదుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.